Hello, welcome back our channel. Today's preparation తోటకూర పులుసు. ఈరోజు తోటకూర పులుసును చేసుకుందామండి. మనం ఏం తింటున్నాము అనేది కాదు, మనం ఎలా తింటున్నాము అనేది కాదు, మనం తినే ఆహారం మనకి ఎంత ఆరోగ్యాన్ని ఇస్తుంది అనేది అయితే అతి ముఖ్యమండి మనకి. కాబట్టి ఈరోజు మనం తోటకూర మన ఛానల్ నుంచి చూసుకుందామండి. ఇదిగోండి, తోటకూర క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. టమాటాలను కూడా దాంట్లో యాడ్ చేస్తాను. ఒక మూడు టమాటాలను అయితే తీసుకున్నాను. తోట తోటకూరని బాగా క్లీన్ చేసుకొని పీసులు అయితే తీసి, పీసులు ఉంటాయండి కాడలకి, అవి తీసి శుభ్రంగా సన్నగా ముక్కలు కోసుకోండి. ముక్కలు కోసుకొని ఈ విధంగా ఒక కుక్కర్లో కానీ దేంట్లో అయినా ఒక పాన్లో అయితే పెట్టుకోండి. తోటకూర అయితే మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. దీంట్లో vitamin A, C, D, E, K ఉంటాయండి. Vitamin B twelve, B six వంటివి కూడా తోటకూరలో అయితే ఉంటాయండి. అన్నిటికంటే కొలెస్ట్రాల్ అయితే ఇది తగ్గించే గుణం కలిగి ఉంటుందండి తోటకూర. ఈ తోటకూరను అయితే మనం కంపల్సరీ తీసుకుందాం. చూడండి, ఇప్పుడైతే మనం కడిగి తోటకూరను పెట్టుకున్నాం కదా, ఉల్లిపాయలను కూడా కోసి వేసుకుందామండి. ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, వీటిని అన్నిటినీ మనం చేసుకుంది ఇప్పుడు పులుసు. ఎక్కువ తోటకూరను మనం ఫ్రై చేసుకునే కంటే కూడా పులుసు కూరలో, ఇగురు కూరలో చేసుకుంటే దాంట్లో ఉన్న బెనిఫిట్స్ని అయితే మనం పొందగలుగుతామండి. ఫ్రై అయితే మనం టేస్ట్గా ఉంటుంది కానీ ఫ్రైని ఎక్కువగా ఉపయోగించకండి. కారం అయితే ఒక స్పూన్ వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి మనం కారం తక్కువ వేసుకుందాం. వెల్లుల్లిపాయలు ఇంపార్టెంట్గా వేయాల్సినవి ఏంటంటే వెల్లుల్లిపాయలు కంపల్సరీ వేయాలి. పసుపు కూడా కొంచెం వేసుకుందాం. కొంచెం వాటర్ కూడా పోసుకుందాం అండి. ఒక చిన్న గ్లాస్ అయితే వాటర్ అయితే పోసుకోండి, లేకపోతే మాడిపోతుంది కదా. ఎంత వాటర్ వచ్చినా కూడా మాడిపోతుంది. కొంచెం పించ్ ఆఫ్ ఆయిల్ అయితే వేసుకోండి టేస్ట్ కోసం, అంతే. ఇప్పుడైతే మనం స్టవ్ మీద పెట్టి ఉడకనివ్వండి. కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోండి. అన్నీ మనం టోటల్గా మొత్తం యాడ్ చేసుకుంటున్నాం కదా. ఈ విధంగా అయితే పులుసు కూరలు చేసుకొని చక్కగా ఇగురు పులుసు అంతేనండి. అవి ఇలా తిన్నారంటే మీరు తోటకూరలో ఉన్న లాభాలు అయితే మీరు పొందగలుగుతారు. ఇది సీజన్లో వచ్చే రోగాలు ఉంటాయి మనకు. సీజన్ మారినప్పుడు, చలికాలం, ఎండాకాలం, అలా వర్షాకాలం మారినప్పుడు వచ్చే జబ్బులు ఉంటాయి కదా, వాటిని తగ్గిస్తుందండి ఇది. దీంట్లో పీత ప పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది కాబట్టి జీర్ణశక్తిని అయితే పెంచుతుంది. కొలెస్ట్రాల్, అతి ముఖ్యమైన మన కొలెస్ట్రాల్ని అయితే తగ్గిస్తుందండి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కంపల్సరీగా ఈ తోటకూరని అయితే తీసుకోండి. అన్నిటికంటే గుండెకైతే చాలా మేలు చేస్తుందండి. దీంట్లో సోడియం, పొటాషియం ఉంటాయండి. ఇప్పుడైతే మనం అది ఉడకపెట్టుకుంటున్నాం కదా, తాలింపు పెట్టుకుందామండి. తాలింపులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. దాంట్లో ఆవాలు, మినపప్పు, జీలకర్ర వేసుకోండి. ఒక ఎండుమిరకాయ వేసుకోండి. తాలింపు మీకు తెలుసు కదా, ఈ విధంగా అయితే తాలింపు పెట్టుకోండి. మనకైతే పక్క స్టవ్ మీద అయితే కర్రీ ఉడుకుతుంది తోటకూర. కరివేపాకు కూడా వేసుకోండి. మనం దాంట్లో వెల్లుల్లిపాయ వేసాం, దీంట్లో వెల్లుల్లిపాయ వేసాం. ఆరోగ్యకరమైన వెల్లుల్లిపాయ, గార్లిక్ మనం వేసుకున్నామండి. ఇప్పుడైతే తాలింపును వేసుకొని ఈ విధంగా అయితే మీరు తోటకూరను అయితే తీసుకోండి. అనేక లాభాలు అయితే ఈ తోటకూరలు అయితే ఉంటాయండి మనకి తినటం వల్ల. తప్పనిసరిగా అయితే తోటకూరను తీసుకోండి. ఎప్పుడైనా తోటకూర మీకు దొరుకుతుంది మార్కెట్లో. కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, కొవ్వు పదార్థాలు, పీచు ఒక్కటేంటి బోల్డ్ ఉంటాయండి దీంట్లో. ఒక రకంగా చెప్పాలంటే ఇన్ని రకాల విటమిన్స్ దేంట్లో దొరుకుతాయంటే తోటకూరలోనే దొరుకుతాయండి. ఇప్పుడైతే మనకు సాల్ట్ కూడా యాడ్ చేసుకుందామండి. తోటకూరలను మాత్రం మీరు నిర్లక్ష్యం చేయొద్దండి. ఆకుకూరల్లో తోటకూర ఏం తింటాంలే అనుకోవద్దు. తోటకూర అయితే తప్పనిసరిగా అయితే మీరు ఆహారంలో భాగంగా అయితే చేసుకోండి. వ్యాధి నిరోధక శక్తిని కూడా పెంచుతుందండి. విటమిన్ సి అయితే ఎక్కువగా ఉంటుంది దీంట్లో. ఎర్ర తోటకూర ఒకటి ఉంటుంది, మీరు చూసారా లేదో. ఆ తోటకూర ఇంకా మంచి బెనిఫిట్స్ ఉంటాయి దాంట్లో. మీకు వీలుంటే దొరికితే ఎర్ర తోటకూరను కూడా తెచ్చుకొని తినండి, చాలా మంచిది, బాగుంటుంది. ఆరోగ్య లక్షణాలు అయితే మెండుగా దాంట్లో అయితే ఉంటాయండి. దీంట్లో ఎన్ని ఉంటాయో దాంట్లో ఉంటాయి, కానీ ఇంకా మంచిది అది. బీపీ ఉన్న వాళ్ళైతే కంపల్సరీ తీసుకోండి. హైపర్ టెన్షన్తో బాధపడే వాళ్ళు కూడా అయితే తీసుకోండి దీన్ని. హెయిర్ కూడా ఇది మనకు చాలా మంచిదండి. చాలామంది హెయిర్కి దీన్ని అప్లై చేస్తూ ఉంటారు. రుబ్బేసేసి హెయిర్కి పెట్టుకున్నట్లయితే హెయిర్ ఫాలింగ్ తగ్గుతుంది, హెయిర్ ఒత్తుగా వస్తుందని చెప్పేసి చాలామంది కూడా వాడుతూ ఉంటారు. గుండెకు అయితే చాలా మేలు చేస్తుందండి. రక్తనాళాలని మనకు శుభ్రం చేస్తుంది. ఇదిగోతే ఇప్పుడు రుబ్బుకున్నాం కదండి మనం, సాల్ట్ వేసి ఉడికింది రుబ్బుకొని దాంట్లో మనం చేసుకున్న తాలింపుని యాడ్ చేసుకుందామండి. అంతేనండి, సూపర్ టేస్ట్గా ఉండే తోటకూర అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా చేసుకొని ఈజీగా చేసుకోండి, ఆరోగ్యాన్ని మెండుగా పొందండి. తక్కువ ఖర్చు, ఎక్కువ లాభం. ఏమంటారు? Thank you watching my video. Bye bye.